క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో నూతన సంవత్సర శుభాలు మీకు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం నుండి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం ప్రవేశించాం. గడిచిన కాలమంతా కూడా దేవుడు మనల్ని సజీవులుగా ఉంచాడు. ఆరోగ్య విషయంలో, కుటుంబ విషయంలో, ప్రయాణాల విషయంలో, అన్ని విషయాల్లో దేవుడు మనల్ని కాపాడుతూ వచ్చాడు. దేవునికి స్తోత్రము, కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించబద్ధులమై ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం ముందున్నటువంటి కాలం ముందున్నటువంటి కాలం మనకు సంతోషంగా ఉండాలంటే, సమాధానకరంగా ఉండాలంటే, దీవెనకరంగా ఉండాలంటే కొన్ని మాటలు, దేవుడు చెప్పినటువంటి మాటలను మనం క్లుప్తంగా మనం ధ్యానం చేద్దాం. మీరు గమనించి చూసినప్పుడు కీర్తనలు తొంభైవ అధ్యాయం పద్నాలుగు వచనాన్ని కనుక మీరు చూస్తే, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. దైవజనుడైనటువంటి మోషే ప్రతిరోజు తృప్తిగా ఉండాలంటే, ప్రతిరోజు ఉత్సాహంగా సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలంటే దానికి దేవుని కృప అనేటువంటిది అవసరం అని చెప్తున్నాడు. దేవుని కృప అనేటువంటిది ఎవరికి దొరుకుతుంది? దీనులకు ఆయన కృపని అనుగ్రహించేవాడుగున్నాడు, అహంకారులను ఆయన ఎదిరించేవాడుగా ఉన్నాడు. కాబట్టి మనం ఆయన బలిష్టమైన దేవుని చేతి కింద దీన మనసుకులుగా ఉన్నప్పుడు ఆయన కృపను మనం పొందుకోగలుగుతాం. ఆ కృపను అనేటువంటిది మనం పొందుకున్నప్పుడు ఆ కృప ద్వారాగా మన జీవితంలో తృప్తి కలిగిన జీవితం జీవించగలుగుతాం. మరి మేలుకరమైనటువంటి, ఉత్సాహకరమైన, సంతోషకరమైన జీవితాన్ని మనం జీవించగలుగుతాం. కనుక ప్రతిరోజు మనం దేవుని కృప కొరకు ఆయన సన్నిధిలో మనం కనిపెట్టబద్ధులమైనాం. అదేవిధంగా కీర్తన ఇరవై మూడవ అధ్యాయం ఆరో వచనంలో, చిరకాలము నేను యెహోవా మందిరములో నేను నివసింపగోరెదను, నా బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములే నా వెంట వచ్చును అని కీర్తనాకారుడు గొప్ప విశ్వాసాన్ని, నిరీక్షణ వ్యక్తపరుస్తున్నాడు. నిజమే, దేవుని యొక్క కాపుదల్లో ఒక వ్యక్తి జీవించడానికి ఇష్టపడినప్పుడు ఆయన లేమిలేని జీవితాన్ని ఇచ్చేవాడుగున్నాడు. ఆయన పచ్చిగలిగినటువంటి చోటకు నడిపించేవాడుగున్నాడు. ఆయన గిన్నె నుండి పొర్లినట్లుగా జీవితాన్ని సమృద్ధిలో నింపగలిగిన దేవుడుగున్నాడు. ఆ వారు ఎక్కడ నడిచినా భయం లేకుండా నిర్భయమైనటువంటి జీవితాన్ని దేవుడు వారికి దయచేయవాడుగున్నాడు. మరి శత్రువుల ముందు వారికి భోజనాన్ని సిద్ధపరిచే దేవుడుగున్నాడు. వారి బ్రతుకు దినములన్నిట్లో కూడా కృపాక్షేమములు అనుగ్రహించే దేవుడుగున్నాడు. ఎక్కడ దొరుకుతాయి ఇవన్నీ? దేవుని కాపుదల్లో ఉండటానికి మనం ఇష్టపడాలి. దేవునితో గడపటానికి, ఆయన కృప కొరకు మనం కనిపెట్టడానికి సమ్మతి కలిగినటువంటి మనసును మనం కలిగి ఉండాలి.
అంతేకాదు, సామెతల గ్రంథం మూడవ అధ్యాయం కనుక మీరు గమనించి చూసినప్పుడు, నా కుమారుడా, నా ఆజ్ఞలను నా ఉపదేశమును నీవు మరువకము. నా కుమారుడా, నా ఉపదేశాన్ని నీవు మరువకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనం దేవుని ఆజ్ఞలను మనం మరువకుండా వాటిని మనం అనుసరించటానికి గనక మనం మనసు నిలిపితే అవి మనకు దీర్ఘాయువును, సుఖజీవనమును, శాంతిని మనకు కలుగు చేస్తాయి. ఈ మూడు పదాలు ఎంత మేలైన పదాలు మీరు ఆలోచించండి. దీర్ఘాయువు, సుఖజీవనము, శాంతి. కొంతమందికి దీర్ఘాయువు ఉంటుంది, సుఖజీవనం ఉంటుంది. కొంతమందికి సుఖజీవనము, దీర్ఘాయువు ఉంటుంది, హృదయంలో శాంతి ఉండదు. కానీ దేవుని కట్టడలు, దేవుని యొక్క ఆజ్ఞలు గనక మనం మరువకుండా అనుసరించే వారంగా ఉంటే దీర్ఘాయువు ఉంటుంది, సుఖజీవనం ఉంటుంది, శాంతి ఉంటుంది. అంతేకాదు, అక్కడ అంటాడు కదా, మన లైఫ్లో, మన జీవితంలో మంచిగా సక్సెస్ అవ్వాలంటే అక్కడ కొన్ని అంశాలు మనకు చెబుతున్నాడు. ఏంటంటే దయగలిగి ఉండు. ఆ దయగలిగినటువంటి జీవితం దేవుని ఎదుటను మనుషుల ఎదుటను నీకు మంచి పేరును తీసుకొస్తుంది అనేటువంటి వాగ్దానాన్ని అక్కడ చేస్తా ఉన్నాడు. తర్వాత మీరు అక్కడ గమనించి చూసినప్పుడు, నీ స్వబుద్ధిని నువ్వు ఆధారం చేసుకోకుండా యెహోవా యందు నమ్మికించు, నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలన్నీ కూడా సరాలము చేయువాడుగా ఉన్నాడు. అంటే మన ప్రతి పనిని సఫలపరిచే దేవుడుగా ఉన్నాడు. తర్వాత చెబుతున్న మాట ఏంటంటే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకోవద్దు, యెహోవా యెడల భయభక్తులు కలిగి ఉండి చెడుతనాన్ని విడిచిపెట్టు, అప్పుడు అవి నీకు దీర్ఘాయువును, అక్కడ నీకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువును కలుగు చేస్తాయని చెబుతున్నాడు. తర్వాత మీరు చూసినప్పుడు దేవునికి ప్రథమ ఫలం ఇవ్వటం, భాగం ఇవ్వటం, కృతజ్ఞత అర్పణలు, కృతజ్ఞతా భావాన్ని కలిగి ఉండటం, అది సమృద్ధి అయినటువంటి జీవితాన్ని పొందుకోవటానికి అవి కారణమవుతాయి. కనుక క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, మనం దేవునిలో సంతోషంగా, సమాధానంగా మనం రాబోతా ఉన్నటువంటి కాలం నెమ్మదికరంగా జీవించాలంటే మొట్టమొదట ఆయన కృప మనకు అవసరం. అప్పుడు మనం తృప్తిగా జీవించగలుగుతాం, మనం ఉత్సాహంగా జీవించగలుగుతాం, సంతోషంగా జీవించగలుగుతాం. అదే కీర్తన ఇరవై మూడో అధ్యాయంలో మనం సంతోషంగా ఆనందంగా జీవించాలంటే ఆయన కాపుదల్లో మన జీవితం ఉండాలి. అప్పుడు భద్రత ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, నెమ్మది కలిగిన జీవితం ఉంటుంది, బ్రతుకులో కృపాక్షేమాలు ఉంటాయి. అలాగే ఒక జీవితం అనేటువంటిది సమృద్ధిగా ఫలభరితంగా ఉండాలంటే మనం చదువుకున్న సామెతల మూడవ అధ్యాయంలో ఆయన కట్టడల్ని, ఆజ్ఞలను మనం అనుసరిస్తూ మరువకుండా వాటిని శ్రద్ధ కలిగి ఉంటే దీర్ఘాయువును, సుఖజీవనమును, శాంతిని కలుగు చేస్తాయి. దయ కలిగి ఉంటే మంచి పేరును దేవుని ఎదుటను మనుషుల ఎదుటను మంచి పేరును తీసుకొస్తాయి. స్వబుద్ధిని ఆధారం చేసుకొనక దేవుని మీద నమ్మికుంచితే, నీ ప్రవర్తన మీద, మన ప్రవర్తన మీద అధికారం కనుక ఒప్పుకుంటే మన పనులన్నీ దేవుడు సఫలం చేసే దేవుడుకున్నాడు.
జ్ఞానిని తెలివిగలవాడినని అనుకోకుండా చెడుతనాన్ని గనక నువ్వు విడిచిపెడితే నీకు ఆరోగ్యం ఉంటుంది, నీ ఎముకలకు సత్తు ఉంటుంది. అంతేకాదు, దేవుని పట్ల కృతజ్ఞతాభావం, పరిచర్యలు సహకరించే మనస్తత్వం, కృతజ్ఞత కలిగినటువంటి భావం నీ జీవితంలో సమృద్ధిని, నీ కొట్లలో ధాన్యమును సమృద్ధిగా రావటానికి అది ఎంతో దీవెనకరంగా ఉంటుంది. కాబట్టి క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళ, రాబోతున్నటువంటి కాలంలో మనం దీర్ఘాయువు, సుఖజీవనము, శాంతి కలిగి మన జీవితం, మన దినములు నెమ్మదిగా గడపాలంటే అన్నిటికన్నా కూడా దేవుని కృప, దేవుని కాపుదల, దేవునికి విధేయత కలిగిన జీవితమే అది మేలుకరమవుతుంది. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించి రాబోతున్నటువంటి కాలం మీరు చేసే ప్రతి పనిలో దేవుడు సఫలపరిచి మిమ్మును, మీ కుటుంబాన్ని, మీ బిడ్డలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయును కాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన ప్రభువా, ఈ మాటలు ఆలకిస్తున్న ప్రతి వ్యక్తిని, వారి కుటుంబాన్ని, బిడ్డలను ప్రభువా మీరు ఆశీర్వదించండి. వారు చేయు ప్రతి ప్రయత్నంలో ప్రభువా నీ సన్నిధి మీరు తోడుగా ఉంచండి. రాబోతున్న కాలమంతా నాయన నీ కృపలో ఆరోగ్యకరంగా, సమాధానకరంగా, సమృద్ధిగా నీలో నిలిచి మంచి రక్షణ ఫలాలు ఫలించినట్లుగా ప్రతి ఒక్కరిని మీరు దీవించమని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.